ఇది ఏబిఎస్ ట్యాబ్లెట్లు అండి ఇవి. మీకు ఇది వచ్చేసి కొరైజా, సిఆర్డి, మైకోప్లాస్మా, ఫౌల్ ఫాక్స్ ఏది వచ్చినా సరే పెద్ద కోడి పుంజుకి కానీ మూడు నెలల నుంచి రెండు నెలల పిల్లలకి కానీ అన్నిటికీ కూడా ఇది థ్రాట్ ఇన్ఫెక్షన్ అన్నిటికీ పనిచేస్తుందండి ఇది. ఇది వచ్చేసి టిపాక్స్ ఫార్టీ ఎయిట్ అండి. ఇది ఇంపోర్టెడ్ డ్రగ్ ఇది. ఇది వచ్చేసి చిన్నపిల్లలకండి యాంటీబయాటిక్. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లలు వెనకాల అంటికిపోయి తెల్లగా పచ్చగా ఆరి మేత అరగకుండా చిన్నపిల్లలు మోటాలిటీతో మోటాలిటీ వచ్చి చనిపోతాయి చూడండి, వాటికండి ఇది టిపాక్స్ ఫార్టీ ఎయిట్. ఇది వచ్చేసి ఇది కూడా చిన్నపిల్లల మోటాలిటీగానండి ఇది. ముక్కురొంప, కొరైజా, సిఆర్డి, ఫౌల్ ఫాక్స్ ఏది వచ్చినా సరే ఇది బాగా పనిచేస్తుంది. పిల్లలు పుట్టగానే మొట్టు దింపుకోగానే ఇది మూడు రోజులు ఇచ్చుకుంటే పిల్లలకి మోటాలిటీ కానీ అవి కానీ ఏమి రావండి. దీనివల్ల బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి యాస్టీజ్ ప్లస్, యాస్టీజ్ ప్రీమియం అండి. రెండు రకాల డివార్మర్లు ఉన్నాయి. ఇవి అడల్ట్స్కి వచ్చి పెద్ద కోళ్ళకి వచ్చి ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలి ఇది. ఇది మనం రెండు రకాలుగా దింపామండి ప్రోడక్ట్ ఇది. ఒకసారి ఒకటి వాడుకున్న తర్వాత నెక్స్ట్ టైం ఇంకోటి వాడుకునేలా కస్టమర్స్కి మనం ప్లాన్ చేసాం ఇది. చిన్నపిల్లలకైతే అరముక్క, పెద్దదానికైతే ఓ ట్యాబ్లెట్, పిల్లలకైతే వాటర్లో కలుపుకుని కూడా ఇచ్చేసుకోవచ్చు ట్యాబ్లెట్స్ ఇవి. ఇది వచ్చేసి మస్కులర్ అండి. ఇది హెర్బల్ పౌడర్. ఇది మనం కేజీ మేతకు వచ్చి ఒక స్పూన్ వేసుకుంటాం, ఒక గ్రామ్ సరిపోతుంది. ఇది వచ్చేసి మజిల్ స్ట్రెంత్కి, ఫిట్నెస్కి, కోడికి అన్ని రకాలుగా కూడా హెల్త్ బెనిఫిట్స్ కూడా పనిచేస్తుందండి ఇది. తయారీ కోడి పుంజు కానీ గొర్రెలు కానీ పెట్టుకోవచ్చు ఇది. ఇది వచ్చేసి మెగా బీటోల్ ట్యాబ్లెట్లు అండి. దీంట్లో అన్ని విటమిన్స్ ఉంటాయి కోడికి కావాల్సింది. గమ్మున నీరసం పడినా, స్పెరం కోడి తగ్గిపోయినా, కోడి పుంజు మొహాలు తెల్లగా ఉన్నా నీరసంగా ఉన్నా కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అండి ఇది. ఇవి వచ్చేసి ఎల్ఎస్బి ట్యాబ్లెట్లు అండి ఇవి. ఇవి కూడా కొరైజా, సిఆర్డి, మైకోప్లాస్మా అన్నిటికీ పనిచేస్తాయి. లోన్ ఇంటర్నల్ ఫంక్షన్స్ తెల్లగా పచ్చగా పారినా, ఆ కోడికి ఏ ఇన్ఫెక్షన్ తగ్గకపోయినా ఎన్ని వాడినా కానీ ఇది వాటికి చాలా బాగా పనిచేస్తుంది. మీకు ఇది దెబ్బలకు కూడా, కోడికి దెబ్బలు తగిలినా కూడా ఇమీడియట్గా లోపల ట్యాబ్లెట్ వేసుకున్నా మామూలుగా కత్తి దెబ్బలైనా బాగా పనిచేస్తుందండి ఇది. అన్నిటికి ఇది ఆల్ ఇన్ వన్. ఇది వచ్చేసి లివర్ టానిక్ అండి. ఇది fully herbal with liver extract, liver ప్రోటీన్తో వస్తుంది ఇది. ఇది లివర్ లివర్ ఇబ్బంది పడినా, కోడి పుంజు బాగోపోయినా, ఇమ్యూనిటీ తగ్గిపోయినా, కోళ్ళలో పిల్లలు కానీ అన్నిటికీ పెద్దటికి అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి ఇది. ఇది వాల్ప్లెక్స్ కేక్యూ కండిషనింగ్ ట్యాబ్లెట్స్ అండి. ఇది కోళ్ళు తయారీకి అనమాట వాడుకునే ట్యాబ్లెట్లు ఇవి. ఫిట్నెస్ కానీ, కోడి ఇంటెక్ బాగా తీసుకోవడానికి కానీ, మేత బాడీ డెవలప్మెంట్, లెగ్ స్ట్రెంత్ కానీ అగ్రెసివ్గా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుందండి ఇది. విటమిన్ సప్లిమెంట్ ట్యాబ్లెట్ అనమాట ఇది కండిషనింగ్ కోళ్ళకి. ఇది విటమిన్ ప్రో అండి. ఇది ఆల్ విటమిన్ సప్లిమెంట్. వాటర్లో చిన్నపిల్లలకి వెయిట్ గెయిన్ అవ్వడానికి కానీ, పెద్దవి కానీ, న్యూట్రిషన్ ఏమైనా బ్యాలెన్సెస్ ఉన్నా, విటమిన్ సప్లిమెంట్స్ ఏమైనా బ్యాలెన్స్ వాటికి సరిపోయినా మనం మంత్లీ ఇచ్చుకునేది అనమాట ఇది విటమిన్ అండి. ఇది వాటర్లో ఇచ్చుకునేది, ఫీల్డ్లో కూడా కలుపుకుని ఇచ్చుకోవచ్చు. ఇవి వచ్చేసి రెసిపియంట్ డ్రాప్స్ అండి. ఇవి ఇంజక్షన్ కూడా వస్తుంది, దగ్గరలో వస్తుంది. ఇవి వచ్చేసి పందానికి టూ అవర్స్ బిఫోర్ ఒక ఫైవ్ ఎంఎల్ వేసుకోవడానికి, ఫైవ్ ఎంఎల్ వాడుకోవాలండి ఇది కోడికి. ఇది వచ్చేసి మనకి బ్లడ్ ఫ్లోయింగ్ కానీ, కోడి అగ్రెసివ్గా ఉండడం, కొద్ది కోపం పెంచడం, ఈ ఇన్స్టెంట్ ఎనర్జీని ప్రొవైడ్ చేయడం చేస్తుందండి ఇది.
ఇది వచ్చేసి రిగైనర్ అనమాట. ఇది ఏంటంటేనండి, కోడిని మనం ట్రావెల్ చేసుకున్నప్పుడు బుట్టలు కానీ పెట్టలు కానీ కోడిపుంజులు కానీ, ఇప్పుడు సపోజ్ కోడిపుంజుని మనం పందానికి తీసుకెళ్ళినప్పుడు బుట్టలో కొంచెం సిక్ అవుతాయండి. అక్కడ మనం రాటాకు వేసుకున్నప్పుడు కొద్దిగా గమ్మున ఫ్రీ అయ్యి దాని మైండ్ రిలీఫ్ అయ్యి హెడ్ స్ట్రెస్ లేకుండా కోడి ఫ్రీగా ఉండడానికి ఇదండి. ఇమీడియట్ ఎనర్జీని ప్రొవైడ్ చేసి కోడి ముందు ఫ్రీ అవుతాయి అనమాట. చూడండి, ఇప్పుడు కోడి గమ్ముని పందెంలో చూడండి, కొద్దిగా మనం వదిలిన తర్వాత కొద్దిగా సరిగ్గా దెబ్బలాడకపోవడం, కొద్దిగా సర్దుకుంటానికి చూడడం, అలా ట్రై చేసి కొద్దిగా సిక్ అయి ఉంటాయి. అలాంటివి ఏమి లేకుండా ఫ్రీ అవ్వడానికి ఇది. ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ స్ప్రే అండి. ఇది ఎలాంటి కత్తి దెబ్బ అయినా కానీ, చిన్నపిల్లకి దెబ్బ తగిలినా పెట్టకి దెబ్బలైనా ఇమ్మీడియట్గా వెంటనే మాడిపోవడానికి చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఇది వచ్చేసి టికాట్ అనేది హెర్బల్ స్ప్రే అండి. ఇది ఇది ఏంటంటే పేలుకు కానీ గోమర్లు కానీ కంటికి పట్టే గామర్లు గోమర్లు కొట్టుకోవడానికి కానీ, లేదంటే బాడీలో ఎక్కువ పేలు ఉన్న గుమ్మను వదలట్లేదంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది వాటికి పేలుకు అనమాట ఇది. ఇవి వచ్చేసి కాల్షియం ట్యాబ్లెట్స్ అండి. ఇప్పుడు కాలు పట్లు వచ్చినప్పుడు మనం వాడుకునే అనమాట. డైలీ వన్ ట్యాబ్లెట్ వాడుకుంటాం. అలాగే టెన్ డేస్ అండి దేనికైనా కాలు పట్లు వచ్చినప్పుడు కవర్ అవ్వడానికి. ఇది విటమిన్ డి త్రీతో మనకి విత్ ఫాస్ఫరస్తో వస్తుంది కాల్షియం ట్యాబ్లెట్. ఇది వచ్చేసండి యూసేజ్ ఇప్పుడు మనం వైరస్కి ఫామ్కి అనమాట. గ్రౌండ్కి అయినా సరే షెడ్కి అయినా సరే మనం స్ప్రే చేసుకోవచ్చండి. ఇది కోళ్ళ మీద నుంచి వాటర్లో కూడా మనం లీటర్కి ఒక వన్ గ్రామ్ అయితే ఇచ్చుకోవచ్చు. రెండోది ఏంటంటే ఇది యూసేజ్ ఎలా అంటే ఫైవ్ గ్రామ్స్ టెన్ లీటర్స్ అండి వాటర్ మనం స్ప్రే చేసుకున్నప్పుడు యూస్ చేసుకునేది. అలాగే ఒక టిన్ వచ్చి ఫిఫ్టీన్ లీటర్స్ ఉంటుంది మనం ఏదైతే స్ప్రే చేసేది. దానికి మనం సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే మిక్స్ చేసుకుని గ్రౌండ్కి కానీ షెడ్కి కానీ మొత్తం కోళ్ళ మీద నుంచి స్ప్రే చేసుకోవడం. ఆల్ వైరస్లకి ఇది మనం యూస్ చేసుకుంటామండి. ఇది బ్యాక్టీరియా కానీ ఫంగల్ కానీ ఏమైనా సరే ఇన్ఫెక్షన్ ఉన్నా క్లియర్ అవ్వడానికి.